తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. 2024 సంవత్సరం జూలై మాసం కన్యారాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ, మాతా గోవిందమాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. వచ్చినటువంటి ఫలితం బుధుడికి సంబంధించింది, కానీ జన్మరాశిలో కేతు సంబంధమైన స్థితి. కొంతకాలంగా విచిత్రవంతమైనటువంటి గ్రహగతుల్ని మనం చూస్తూనే ఉంటాం. అనుకున్న పనులు అవ్వకపోవటం, ఆర్థికపరమైనటువంటి అంశాలు స్తంభించిపోవటం, ఏమవుతుందో ఏమిటోనన్నటువంటి మానసికమైనటువంటి సంఘర్షణ మీ మనసు నిండా ఉంటుంది. నిజమే. కానీ ఈ మాసంలో వచ్చేటువంటి ఈ అనుకూలవంతమైనటువంటి గ్రహగతులను బట్టి చూస్తే ఏమవుతుందంటే, ఎంతో కాలంగా పూర్తి కానటువంటి పనులన్నీ కూడా సానుకూలవంతం అవుతాయి. అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం కొనసాగుతూ ఉంటుంది. జీవన గమనంలో మాసాలు మారిపోతున్న, సంవత్సరాలు మారిపోతున్న మీకు సంబంధించినటువంటి కొన్ని పనులు పెండింగ్లో ఉండిపోవటం, జీవితమే స్తంభించిపోయిందన్నట్టుగా కొన్ని సంవత్సరాల తరబడిగా మీరు వేచి చూస్తున్న కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల్లో మీరు ఖచ్చితంగా విజయం సాధించేటువంటి అవకాశం. ప్రత్యేకించి న్యాయపరమైనటువంటి వ్యవస్థలు, చట్టపరమైనటువంటి అంశాలు, ఇటువంటి విషయాలకు సంబంధించినటువంటి ఏవైనా సమస్యలు ఉన్నప్పటికీ ఎంతో కాలంగా అవి గనక పెండింగ్లో ఉన్నట్టయితే అవన్నీ కూడా మీకు సానుకూలవంతమవుతాయి, యోగదాయకమైనటువంటి ఫలితాలకు కారణమవుతాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాల నుండి మీరు బయటపడతారు. యోగదాయకమైనటువంటి స్థితి సంప్రాప్తమయ్యేటువంటి అవకాశం మాత్రం కనపడుతుంది. అయితే భార్యాభర్తల మధ్య అవగాహన లేకపోవటం, మీ గర్భవాసాన జనించిన సంతతి వాళ్లకు సంబంధించినటువంటి భవిష్యత్తును గురించి ఆందోళన చెందటం, ఇదే సందర్భంలో ఎప్పుడైతే మానసికంగా మనసులో అలజడులు ఉంటాయో మన చుట్టూ ఉన్న సన్నిహితుల్ని, శ్రేయోభిలాషులను కూడా మనం అపార్థం చేసుకునేటువంటి అవకాశం ఉంది. మీ చుట్టూ ఉన్నటువంటి మీ శ్రేయస్సును కోరేటువంటి, మీ మంచిని కోరేటువంటి ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తితో మీరు చేసే కఠినమైనటువంటి సంభాషణ కారణంగా మీకు కొన్ని ఇబ్బందులు రాబోతున్నాయి. అవును, మీ దైనందిన జీవితంలో ఎవరైతే మీ శ్రేయస్సును కోరుతారో, మీ యొక్క ఉన్నతిని కోరుకునేటువంటి మంచి మనుషులు ఉంటారో, వారితో ఏదో కారణంగా కఠినమైనటువంటి సంభాషణ కారణంగా కొన్ని ఇబ్బందులు తెచ్చుకునేటువంటి అవకాశం ఉంది. దీనివల్ల మానసికమైనటువంటి సంఘర్షణ కూడా మీరు పొందుతూ ఉంటారు. వాస్తవికంగా ఈ కలియుగంలో ధనం మూలం ఇదం జగత్ అన్నటువంటి విధంగా పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ప్రతి సంబంధ బాంధవ్యం వెనక కూడా ధనమే ఉంటుందని మీరు అనుకుంటారు. కానీ మీ యొక్క వ్యక్తిత్వాన్నో, మీకు సంబంధించిన స్థితిగతినో, మీరు ఉన్నతమైనటువంటి స్థితి అలంకరిస్తే చూడాలనో కొంతమంది ఆప్తులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అనుకుంటూ ఉంటారు. ఏదో కారణంగా మీరు వాళ్ళని అర్థం చేసుకోలేక అపార్థం చేసుకుని కఠినమైనటువంటి పదజాలం వాడటం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి. ప్రత్యేకించి ఎప్పుడో చేసినటువంటి కొన్ని రుణాలు, బకాయిలు, వీటిని తీర్చటంలో ఆలస్యం అవటం, కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని అపార్థం చేసుకోవటం, రుణ సంబంధమైనటువంటి ఒత్తిడులు అధికమైపోయి ఏం చేయాలో అర్థం కాక, ఏమవుతుందో తెలియక సంఘర్షణతో కూడిన జీవన విధానంలో ఉండే అవకాశం కనపడుతూ ఉంది. ప్రత్యేకించి న్యాయపరమైన, చట్టపరమైన న్యాయ వ్యవస్థలకు సంబంధించిన విషయాలు ఏ వచ్చినా కూడా మీకు అనుకూలంగా పరిష్కారం చేయబడతాయంటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. అయితే యజమాని స్థానంలో ఉన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, తల్లిదండ్రులు, కుటుంబానికి ఉన్నతమైనటువంటి స్థితిగతికి సంబంధించినటువంటి పెద్దలు మిమ్మల్ని సరిగ్గా అర్థం చేసుకోలేకపోవచ్చు. కుటుంబంలో జీవిత భాగస్వామి లేదా వ్యాపారంలో వ్యాపార భాగస్వాముల యొక్క అనుకూలవంతమైనటువంటి పరిస్థితుల కారణంగా మీ దైనందిన జీవితంలో కాస్త మానసికమైనటువంటి ప్రశాంతతతో పాటు మీరేదైనా కొత్త ప్రయత్నాలు చేయటానికి అనుకూలవంతమైనటువంటి వనరులని మీరు సమకూర్చుకునేటువంటి అవకాశం ఉంది. సంతానపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం, వాళ్ళకు సంబంధించిన స్థితిగతుల కోసం మీరు ఎంతో ఆలోచిస్తారు. మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతమయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. కానీ దీర్ఘకాలికంగా శారీరక శ్రమ ఎంతున్నా పర్వాలేదు, కానీ పెద్దలు చెప్తున్నట్టుగా ఎప్పుడైతే మానసిక సంఘర్షణ, మానసికమైనటువంటి శ్రమ అధికంగా పడుతుంటామో కొన్ని ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తలెత్తేటువంటి అవకాశం ఉంది. తీవ్రమైనటువంటి నిరాశ, నిస్పృహల కారణంగా మానసికమైనటువంటి ఒత్తిడికి లోనైనటువంటి మీరు కొన్ని ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు, ఆర్థికపరమైన అంశాల్లో ఇబ్బందులు, మీ మనసులో ఉన్నటువంటి బాధని, భావనని ఎవరికీ చెప్పుకోలేక సంఘర్షణ పొందుతూ తీవ్రమైనటువంటి భావోద్వేగానికి లోనయ్యేటువంటి అవకాశం ఉంది. ఈ రాశి జాతకులకి చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన ఏంటంటే, ఎప్పుడైతే మనసులో బాధలు కలుగుతుంటాయో విపరీతమైనటువంటి భావోద్వేగానికి మనం లోనవుతూ ఉంటామో, మన వాళ్ళు అనుకున్న శ్రేయోభిలాషులు అవ్వచ్చు, సన్నిహితులు అవ్వచ్చు, వాళ్లతో కొన్ని బాధలను చెప్పుకుంటే వాటికి పరిష్కారం లభించేటువంటి అవకాశం ఉంది. ఎక్కువగా భావోద్వేగాలకు లోనై వాటిని మీరే పరిష్కరించుకోవడానికి చేసే ప్రయత్నం వల్ల మరింత సంఘర్షణ పొందేటువంటి అవకాశం కూడా కనపడుతుంది. ఏది ఏమైనా సమాజంలో ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి వ్యక్తుల యొక్క సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో రాదు అనుకున్నటువంటి ధనం వస్తుంది. స్థిర చరాస్తుల విషయంలో కూడా యోగదాయకమైనటువంటి ఫలితాన్ని తప్పకుండా మీరు పొందేటువంటి అవకాశం ఉంది. ఎంతో కాలంగా మిమ్మల్ని శత్రువులుగా భావిస్తున్న వాళ్ళు, శత్రువర్గం అనుకున్నటువంటి వ్యక్తులు కూడా కాలానుగుణంగా వాళ్ళలో మంచి మార్పు రావటము, మీతో అవసరం ఏర్పడటము, తప్పనిసరిగా మీతో సంధి చేసుకుంటారు. శత్రువుల మీద కూడా జీవితంలో ఖచ్చితంగా విజయాన్ని సాధించడానికి ఒక అమూల్యమైనటువంటి అవకాశం మీకు వచ్చే అవకాశం ఉంది. ఇది మానసిక స్థైర్యానికి కారణమవుతుంది. విశేషించి మీరు చేసే ప్రతి ప్రయత్నంలో కూడా మానసికమైనటువంటి సంఘర్షణని కాస్త పక్కన పెడితే దీర్ఘకాలికంగా జీవిత లక్ష్యాన్ని కూడా చేరుకునేటువంటి అద్భుతమైనటువంటి అవకాశాలు మీ దైనందిన జీవితంలో కలగబోతున్నాయి అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ప్రత్యేకించి ఈ రాశిలో ఉన్న వాళ్ళకి ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్త. ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు అనే కంటే కూడా మానసికమైనటువంటి సంఘర్షణల కారణంగా కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అవ్వచ్చు, సమస్యలు అవ్వచ్చు, ప్రతిబంధకాలు అవ్వచ్చు, ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. మాతాపితృ స్థానంలో ఉన్నవాళ్ళు, కుటుంబానికి యజమాని స్థానంలో ఉన్నటువంటి వాళ్ళు, పెద్దల యొక్క ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల జాగ్రత్త. వారి ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో కించిత్ ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు ఉన్నాయి. వాటి పట్ల జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ప్రత్యేకించి విద్యార్థిని విద్యార్థులకి సానుకూలంగా ఉంది. యోగదాయకమైనటువంటి ఫలితాలు వస్తాయి. నిరుద్యోగులకి యోగదాయకమైనటువంటి కాలంగా మనం చెప్పచ్చు. ప్రత్యేకించి వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి సానుకూలవంతమైనటువంటి పరిస్థితుల్లో సమీపమైనటువంటి భవిష్యత్తులో మంచి వధువు లేదా వధువు వరుడు లభించేటువంటి అవకాశం సుస్పష్టంగా కనపడుతుంది. రాజకీయపరమైన ప్రజా సంబంధమైనటువంటి బాంధవ్యాల్లో ఉన్నటువంటి వాళ్ళకి మంచి పదవులు, జనాకర్షణమైనటువంటి పదవులు ఖచ్చితంగా లభించేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనా దైనందిన జీవితంలో ఈ విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో కూడా వాటిని అనుకూలంగా మార్చుకోగలిగినటువంటి స్థితి గ్రహగతులు ఈ రాశి వారికి కనబడుతూ ఉన్నటువంటి కారణంగా వేగవంతమైనటువంటి చర్యలు మానటం, ఎవరు మనవారు ఎవరి తనవారో తెలుసుకొని విచక్షణతో ప్రవర్తించటం చెప్పదగిన సూచన. గోచారవశాత్తు ఉన్నటువంటి రాహుకేతు సంచార స్థితి అవ్వచ్చు. ప్రత్యేకించి ప్రశ్నాశాస్త్రంలో వచ్చినటువంటి బుధ సంబంధమైనటువంటి స్థితిగతులు అవ్వచ్చు. వీటిని సానుకూలవంతంగా మలుచుకుంటే మీరు ఊహించనటువంటి యోగదాయకమైనటువంటి ఫలితాలను కూడా గొప్పగా పొందేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి శ్రీకాళహస్తీశ్వర క్షేత్రంలోని జ్ఞానప్రసూనాంబ సమేత కాళహస్తీశ్వర స్వాముల వారిని అమావాస్యకు ముందొచ్చేటువంటి మాస శివరాత్రి పర్వదినం రోజు అమ్మవారిని స్వామివారిని దర్శించిన అభిషేక క్రతువులో పాల్గొన్న జాతకంలోని సమస్తమైన దుర్యోగాలు తొలగిపోతాయి. ఎందుకంటే సుమారు 18 మాసాల యోగదాయకంలో జన్మరాశిలో కేతు సంబంధమైనటువంటి సంచార స్థితి అన్నటువంటిది మీ యొక్క జన్మజాతకంలో జరుగుతుంది కాబట్టి ఈ విధమైనటువంటి సూచన చేయటం ఏంటి. ప్రత్యేకించి మహాకాలభైరవ రక్షని మెడలో ధరించండి. విశేషవంతమైనటువంటి అసూయ, రాగద్వేషాలు, నరఘోష, నరదిష్టి, నరపీడల నుంచి బయటపడేటువంటి అవకాశం కూడా సుస్పష్టంగా మీకు కనపడేటువంటి అవకాశం ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.